నీకేదైనా తక్కువ అయిందా చెప్పు. ఇంకా ఏదో తక్కువైందా?
కానిమేమా
కానీ చెప్పాలా?
ఉండావులే మొత్తం మేము మారేమనుకోలే దేవునుకోలే చెప్పుతలేదన్నా.
ఆ అమ్మాయి అయితే ఇంకేముండాలి దయమే.
కానీ మేమా ఆశిత మారం అయితే ఆడితే కదా కదా పలికి పంకేది కాదంట. నమ్మిన వారికి కొంగు బంగారం అవుతా ఉంది, నమ్మలేని భగవానుడి గుండె రమ్మని గాలం అవుతా ఉంది.
ఏమ్మా చెప్పు చెప్పు కానీ వంద పసుపు కంబ ఊపించుకుండేది
అబ్బా ఎన్నే నాకు పసుపు నాకు చాలా ఏం
పెట్టినానత్త. చెప్పమ్మా చెప్పు కానీ
చెప్పు తల్లి.
నిమ్మకాయ తీసుకోండి, నిమ్మకాయ తీసుకున్నా వాడు నోట్లో పెట్టి ఒక దిక్కు
వదిలే చెప్తారు.
చెప్తాది.
చెప్పుమా.
చెప్పు చెప్పు కానీ ఇంత చెప్పు అంగపాల నిన్నే.
వాళ్ళకి సక్రమంగా నేను కాపాడకచ్చుకుంటాను అనేది అట్లుంటే మాటి నేనుండాను అని, ఎంట జంటనే నేను వస్తాను, నన్ను పూజ పెట్టుకోండి కొలుచుకోండి అనేది అట్లుంటే వాకి, లేకపోతే నువ్వు రానే రావద్దు.
వద్దు, ఏంటి ఊరికే బాలం నల్ చేస్తావు, పాపం పనులు చేసుకునే వాళ్ళని
నువ్వు బాగుపడేదానికి వస్తున్నావా, ఏమన్నా చెడు పెట్టేదానికి వస్తున్నావా?
చెడ వస్తున్నావా?
బాగుపడేదానికే వస్తానేది, చెడగొట్టేదానికి వస్తారా ఎవరైనా?
ఏమో
మొక్కలేదు కదా నన్నే,
మొక్కలేదా?
అవి మొక్కలేదంటే అందుకే మీరు తెలుసుకున్నారు వచ్చినారు తెలియక మొక్కలా.
సిగ్గు వచ్చింది ఇప్పుడు, ఇప్పుడు సిగ్గు
వాళ్ళకి తెలదలేమ్మయ్యా, వాళ్ళు పసిబిడ్డలు
మొక్కినారా నన్నే?
తెలుదులేమ్మయ్యా, నీకు తెలుసు కదా నువ్వని.
కదమ్మయ్యా. ఏదమ్మయ్యా వచ్చినా సంతోషంగా వాళ్ళు కాపాడే భారం నీది, తెలిసేటి భారం వాళ్ళది.
అది నీకు వ్యాపారం పూజ పెట్టుకోవాలా, ఇప్పటి నుండి
చెప్పు.
చెప్పా
వ్యాపారం కొలుచుకోవాలా.
నరులు మమ్మ ఎమకలేని వాళ్ళకి ఏమైనా మాట్లాడుతుంది, మీరు దేవతలు మాట తప్పరు కదా.
వాళ్ళుండే కష్టాల్లో చూడు, కళ్ళు తెరిచి నీకెంటికే కన్ను ఇప్పటికన్నా వాళ్ళ కష్టాలనే అవి తొలగిపోవాలా.
ఏమ్మా చెప్పవా కానీ చెప్పు.
చెప్పాలా నువ్వా? గంట కోటి మాట చెప్తుందేమో, గంట పోయింది అన్నట్లా.
చెప్తా, చెప్పండి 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 చెప్పండి.
అదే దెబ్బ దెబ్బ కాదు.
కాపాడుకొస్తానైనా కాపాడుకొచ్చేదానికే కదా వచ్చిండేది. నన్ను గుర్తించలే కదా అప్పుడు,
ఎట్ట తప్పు అయిపోయింది తల్లి. మరి అప్పుడు పట్టించుకోలే, ఇప్పుడు వాళ్ళు దెబ్బతిన్నారు పట్టించుకున్నారు. నువ్వు సాక్షాత్తుగా
అప్పటి నుండి కానీ కొలుస్తున్నారంట కదమ్మా నిన్నే.
నమ్మలేదు కదా నాయనా.
కొలుస్తున్నారు, నమ్మలేదంట. యాదనమ్మయ్య వాళ్ళు యాదమర్షి యాదవ్
ఇప్పటి నుండి నమ్ముతారు, నీకు సేవలు చేస్తారు, వాళ్ళని కాపాడుకొచ్చుకునే బాధ్యత నీది. పోయి సింహాసనం పైన వాళ్ళకి ఏదన్నా కానీ ఆనవాలి.
ఏమిస్తావో ఆనవాళ్ళు నువ్వేమన్నా తీసుకో, ఏమి తీసుకుంటావో వాళ్ళకి ఇచ్చి మాట ఇలా
వాళ్ళకి మాట ఇలా.
ఎట్లా పోతుంది కుమార్ ఇలా.